ఆమ్ చుండా, పంజాబీ ఆమ్కా ఆచార్, రాజస్థానీ ఆమ్కా ఆచార్, మావినకాయ ఉప్పెనకాయ, మాగాయ, ఆవకాయ. ఆగండి ఆగండి, ఏదేదో చెప్తుంది అనుకుంటున్నారా? మరేం లేదండి, ఇవన్నీ మ్యాంగో పికిల్స్కి పర్యాయ పదాలన్నమాట. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి వారు వాడే మసాలా దినుసులను బట్టి రకరకాల మామిడికాయ పచ్చడిని తయారు చేస్తారు. రకరకాలుగా ఆ ప్రాంతాలకు తగ్గట్టుగా పేర్లు పెడుతూ ఉంటారు. ముఖ్యంగా సౌత్ ఇండియాలో టూ టైప్స్ ఆఫ్ మామిడికాయ పచ్చడి చాలా ఫేమస్ అండి. అవేంటంటే ఒకటి బేబీ మామిడికాయ పచ్చడి అండ్ ముక్కల పచ్చడి. ఈ రెండు చాలా ఫేమస్. అంతేకాకుండా మన భోజనంలో మామిడికాయ పచ్చడి చేర్చడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. అవేంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి, ఇమ్యూనిటీ పెరుగుతుంది, న్యూట్రియంట్స్ ఉంటాయి, డైజెషన్ చక్కగా ఉంటుంది. ఇలా కాకుండా చాలా ఉన్నాయి. డాక్టర్ ఖాదర్ వలీ గారు కూడా మన మీల్స్లో కొంచెం మామిడికాయ పచ్చడి చేర్చుకోవడం చాలా బా మంచిది అని చెప్పారు. ఇలాంటి ఇన్ఫర్మేషన్తో కూడిన రెసిపీస్ చూడాలనుకుంటున్నారా? మా ఛానల్ని ఫాలో చేయండి. Hi, hello, welcome to Sthree Prapancham. నేను ఇప్పుడు మీకు చూపించే రెసిపీ మాగాయ పచ్చడి అండి. దీన్ని ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా మామిడికాయలకి చెక్కు తీసి సగం కట్ చేసి మధ్యలో టెంకని వాటిని తీసేసి ఇట్లాగా నిలువుగా కట్ చేసుకోవాలండి, బద్దలు బద్దల్లాగా. ఇలా మొత్తం కట్ చేసుకున్నాక దీనికి సరిపడా సాల్ట్, కల్లుప్పు వేసి దీనికి తగినంత పసుపు కూడా వేసి కొంచెం ఆయిల్ వేసి బాగా కలిపేసి వన్ డే అంతా మూత పెట్టేసి ఉంచాలండి. చాలామందికి పెరుగన్నంలో నిమ్మకాయ పచ్చడి తినడం అలవాటు ఉంటుంది కదండి. అలాగే కొంతమందికి మాగాయ పచ్చడి తినడం అలవాటు ఉంటుంది. చాలా బాగుంటుందండి. రెండో రోజు ఆ మామిడికాయ ముక్కలన్నీ తీసి ప్లేట్లో పెట్టుకొని ఆ మిగిలిన వాటర్లో మసాలా దినుసులన్నీ కలపాలండి. దీనికి తగినంత కారం అంటే ఇప్పుడు నేను ఒక గ్లాస్ కారం తీసుకున్నాం అనుకోండి, దానికి ముప్పావు గ్లాసు ఆవపిండి వేయాలి, పావు గ్లాసు మెంతిపిండి వేయాలి. ఈ రకం కొలతలతో మీకు మీరు ఎట్లా వే మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకుని ఆ వాటర్లో కొంచెం చిన్నుల్లిపాయలని పేస్ట్ చేసి ఆ పేస్ట్ కూడా వేసి బాగా కలిపేసి ఈ ముక్కలు కూడా దానిలో వేసేసి బాగా కలపాలి. ఆ తర్వాత కొన్ని చిన్నుల్లిపాయలని పొట్టు తీసేసుకొని అవి కూడా ఇందులో కలిపేసుకోవాలి. ఇవి కూడా చాలా బాగుంటాయండి. కొంచెం ఆయిల్ కూడా వేస్తే డ్రై అవ్వకుండా బాగుంటుందండి, లేకపోతే డ్రై అయిపోతుంది. దీన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసుకొని తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతేకాకుండా మాగాయి పెరుగు పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇది ఇడ్లీలోకి, టిఫిన్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఆ వీడియో కూడా చేసి పెడతానండి. అంతే అండి. మీకు కనుక మా రెసిపీ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you. Sthree Prapancham.